మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆదికాండము ఐదవ అధ్యాయం మొదటి వచనం నుండి ఇరవై నాలుగవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనము చదువుకుందాం. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు ఆదామును ఆయన స్వరూపము చొప్పున సృజించాడు. నరులను మగవానిగాను ఆడదానిగాను నిర్మించాడు అని, ఆయన వారిని నిర్మించిన దినాన ఆశీర్వదించాడు అనే విషయాలను ఆదికాండము ఐదవ అధ్యాయం ప్రారంభ వచనాల్లో మనం చూడగలం. ఆశీర్వాదము, ఆయుష్కాలము, ఆరోగ్యము దేవుని వశము. ఆదికాండము ఐదవ అధ్యాయములో ఆశీర్వాదం అనే మాటను మనం చూస్తున్నాం. భక్తుల యొక్క సుదీర్ఘమైన ఆయుష్కాలములను కూడా మనం చూస్తున్నాం. వారు అన్ని సంవత్సరాలు జీవించగలిగారంటే వారు ఎంతో ఆరోగ్యవంతులనే విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఈ మూడు దేవుని ద్వారా కలిగేవే. అలాగైతే చూడండి, ఆదికాండము ఐదవ అధ్యాయంలో ఆదాము తొమ్మిది వందల ముప్పై ఏళ్ళు బ్రతికాడు. అతని కుమారుడైన షేతు తొమ్మిది వందల పన్నెండేళ్లు బ్రతికాడు. అతని కుమారుడైనటువంటి ఎనోషు తొమ్మిది వందల ఐదేండ్లు బ్రతికాడు. అతని కుమారుడైనటువంటి కెయీనాను తొమ్మిది వందల పది ఏండ్లు బ్రతికాడు. అతని కుమారుడైనటువంటి మహలలేలు ఎనిమిది వందల తొంభై ఐదేండ్లు. అతని కుమారుడైనటువంటి ఎరెదు తొమ్మిది వందల అరవై రెండేండ్లు. ఆ తరువాత అతని కుమారుడైనటువంటి హనోకు మూడు వందల అరవై ఐదేండ్లు బ్రతికి మరణము చూడక దేవునితో కొనిపోబడ్డాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ లేఖన సత్యాలను మనం ధ్యానం చేసినప్పుడు ఒక్కొక్కరి యొక్క ఆయుష్కాలం చూడండి ఎంత సుదీర్ఘంగా ఉందో.
ఒక్కొక్కరు సగటున తొమ్మిది వందల సంవత్సరములకు పైగానే జీవించారు. అయితే ఈ ఆదికాండము ఐదవ అధ్యాయము మనకు నేర్పించే పాఠం ఏంటో తెలుసా? ఎన్ని సంవత్సరములు ఈ లోకంలో జీవించినా ఒక రోజున మరణించాలి. ఎన్ని ఏండ్లు ఈ భూమి మీద జీవించినా ఒక రోజున తప్పక ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. మానవుడు తల్లి గర్భము నుండి ఒంటరిగా వస్తాడు, సమాధికి ఒంటరిగానే వెళతాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వారులారా, యోబు భక్తుడు అయినటువంటి మాటని ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. నేను నా తల్లి గర్భము నుండి దిగంబరినై వచ్చి తిని, మరలా దిగంబరినై ఈ లోకమును విడిచిపెట్టి సమాధికి వెళతాను. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మానవుని జీవితం చాలా విచిత్రమైనది. తల్లి గర్భంలో నుండి ఒంటరిగా వచ్చిన మానవుడు కుటుంబమని, సమాజమని ఇలా కొన్ని బంధాలను పెనవేసుకొని కలిగి జీవిస్తాడు. అలాగైతే మరణించాల్సిన సమయం వచ్చినప్పుడు ఇహమన్నీయు మానవునకు కలిగిన సమస్తమును కూడా అందులో ఏది కూడా మానవుని వెంట రాదు. ఇహమున కలిగినవన్నీ కూడా విడిచిపెట్టాల్సిందే. అయితే ఇక్కడున్నటువంటి భక్తుల జాబితాను మనం చూస్తే ఆదాము దగ్గర నుండి ఇరవై నాలుగో వచనంలో ఉన్నటువంటి హనోకు వరకు మనం గమనించగా, హనోకు మూడు వందల అరవై ఐదేండ్లు బ్రతికాడు. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు దినాలు ఉంటాయి కదా. ఈ మూడు వందల అరవై ఐదు అనేది ఒక సంపూర్ణ సంఖ్య. హనోకు జీవించిన మూడు వందల అరవై ఐదు సంవత్సరాల తర్వాత దేవుడు అతనిని తీసుకుని పోయాడు. ముందున్నటువంటి భక్తులకు ఎవరికీ ఈ యొక్క భాగ్యము లభించలేదు. వారికి ఎవరికీ లేనటువంటి భాగ్యము హనోకుకు దక్కింది. ఏమిటి హనోకులో ఉన్నటువంటి ప్రత్యేకత? మిగిలిన భక్తుల గురించి వ్రాయబడని మాట, హనోకు గురించి వ్రాయబడిన మాట అతనిని మిగిలినటువంటి భక్తులందరిలో కల్లా ప్రత్యేకంగా ఉంచుతుంది. అదేంటంటే చూడండి, ఆది కాండము ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. మొట్టమొదటిగా దేవునితో నడచిన హనోకు, దేవునితో నడచుట ఎంత భాగ్యం అండి.
మనము రాజకీయ నాయకులతో కలిసి అడుగు వేయాలి అనేటటువంటి అవకాశం వస్తే వదిలిపెట్టం, లేదంటే గొప్ప గొప్ప ప్రముఖులతో కలిసి నడవాలి అనే అవకాశం వస్తే విడిచిపెట్టడానికి ఇష్టపడం. మరి సాక్షాత్తు దేవునితో నడవటం అంటే ఇది ఎంత భాగ్యం! దేవునితో నడుచుట అంటే భౌతికంగా ఇద్దరు వ్యక్తులు కాలినడకన వెళ్ళినట్లుగా కాదండి. దేవునితో నడుచుట అనగా దేవుని హృదయమును అనుసరించి జీవించటం, దేవుని యొక్క కట్టడలను గైకొని వాటికి లోబడి జీవించటం, దేవుని యొక్క వాక్యమును అనుసరించి జీవించడం. ఇది దేవునితో కలిసి నడవడం అన్నమాట, దేవునితో ప్రయాణము చేయటం. ఉదాహరణకు మనం చూసినప్పుడు ఆదర్శ దంపతులు భార్యాభర్తలు కావచ్చు, అకులా ప్రిస్కిల్లాలు అనుకుందాం. ఆదర్శ స్నేహితులు దావీదు యోనాతానులు కావచ్చు. ఇలాగ మనం చూసుకుంటూ వెళ్ళినప్పుడు వీరు కలిసి నడిచారు. ఎలా నడిచారు? భౌతికంగానా? వారు జీవించినన్ని సంవత్సరాలు భౌతికంగా నడుచుకుంటూ వెళితే కుటుంబాల పరిస్థితి, రాజ్యాల పరిస్థితి, సంఘం పరిస్థితి, సేవ పరిస్థితి ఏం కావాలి? మనం ఆలోచన చేయాల్సినటువంటి విధానం ఏంటంటే ఆత్మీయంగా మనం ఆలోచన చేయాలి. వారు కలిసి ప్రయాణం చేశారంటే ఒకరి హృదయమును ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరిని ఒకరు చక్కగా బలపరుచుకుంటూ ప్రోత్సహించుకొనుచు, ఒకరి భావములను మరొకరు అర్థం చేసుకుంటూ వారు ముందుకు సాగారని అర్థం, అంతే కదా? మరి దేవునితో కలిసి నడవటం అంటే దేవుని యొక్క హృదయమును అర్థం చేసుకోవటం, ఆయన హృదయమునకు ఆయన ఆలోచనలకు అనుగుణంగా నడుచుకోవటం, ఆయనకు సంపూర్ణమైనటువంటి విధేయతను చూపించడం, ఆయనకు లోబడటం, ఆయన కట్టడలను, ఆజ్ఞలను, నియమములను గైకొనడం. ఇది దేవునితో నడవడం అంటే. దేవునితో నిత్యము సహవాసములో ఉండటము, ఆయన సన్నిధి యందు ఆనందించటము. దేవునితో నడుచుచూనే హనోకు కుమారులను కుమార్తెలను కన్నాడు. దేవుని సమయం దేవునికి ఇస్తున్నాడు, కుటుంబ సమయం కుటుంబానికి ఇస్తున్నాడు. దేవుని ప్రాధాన్యత దేవునికి ఇస్తున్నాడు, కుటుంబం యొక్క ప్రాధాన్యత కుటుంబానికి ఇస్తున్నాడు. దేవుని యొక్క సమయంలో కుటుంబమును, మరి కుటుంబ సమయంలో దేవునిని, ఇలా రెండింటినీ ఓవర్లాప్ చేస్తూ ఒత్తిడికి గురి కాకుండా దేవునితో నడుచుచూనే కుటుంబ బాధ్యతలను హనోకు చక్కగా నిర్వర్తించాడు. ఇది మనందరికీ ఒక మాదిరి, మనందరికీ కూడా ఒక ఆదర్శం. చాలామంది టైం మేనేజ్మెంట్ స్కిల్స్ లేక ఒత్తిడిగా లోనైపోతూ ఉంటారు, ఒత్తిడికి లోనైపోతుంటారు. ఒత్తిడికి భావించి లేనిపోని ఆరోగ్య సమస్యలను తెచ్చుకుంటుంటారు. దయచేసి గమనించండి, దేశాధ్యక్షులకు ఇరవై నాలుగు గంటలే ఉంటాయి, మనకు కూడా ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. కానీ వాళ్ళు ఎన్నెన్నో పెద్ద పెద్ద పనులను చక్కబెట్టుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతారు. మీరు అన్న సెక్రటరీలు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు. ఎంతమంది ఉన్నా చేయటానికి మనసుంటే మార్గం ఉంటుంది. దేవుని సమయం దేవునికి ఇవ్వటం, ఉద్యోగ సమయం ఉద్యోగం, లేకపోతే వ్యాపార సమయం వ్యాపారం, వ్యవసాయం అయితే వ్యవసాయం, లేదంటే కుటుంబ పోషణకు అవసరమైన వృత్తి ఏదైనా సరే అది చేయడానికి అవసరమైన దాని సమయం దానికి ఇవ్వాలి. ఆ తర్వాత ఫ్యామిలీ టైం ఫ్యామిలీకి ఇవ్వాలి, సంఘ సమయం సంఘానికి ఇవ్వాలి. ఇలా దేవుడు మనకి ఇచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల నిధిని మనం జాగ్రత్తగా ఒక ప్రణాళికాబద్ధంగా ఉపయోగించుకోవాలి. హనోకును చూస్తే మనం ఈ పాఠాన్ని నేర్చుకోగలం. టైం మేనేజ్మెంట్ స్కిల్స్ అనేవి హనోకును చూచే మనం నేర్చుకోవాలి. ఒక ఆర్గనైజ్డ్గా ఆయన జీవితాన్ని జీవించాడు. చూడండి, దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కన్నాడు. దేవునితో నడుచుట ఎంత భాగ్యం అండి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కన్నాడు. ఆ తర్వాత ఆదికాండము ఐదు ఇరవై నాలుగు, హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతని తీసుకొని పోయెను. చూసారా, దేవునితో నడుస్తూ ఉన్నప్పుడు దేవునికి ఇష్టుడుగా హనోకు అనిపించి దేవుడు హనోకును మరణమును చూడకుండా తీసుకుని వెళ్ళిపోయాడు. ఎంత భాగ్యం అండి. ఈ లోకంలో మానవులకు ఏది అన్నా భయం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ మరణం అంటే ఖచ్చితంగా భయపడతారు. ఏది భయం ఉన్నా లేకపోయినా, దేని భయం ఉన్నా లేకపోయినా, ఏదన్నా భయమున్నా లేకపోయినా మరణం అంటే ప్రతి మానవుడికి భయమే. అటువంటి మరణమును చూడకుండా హనోకును దేవుడు తీసుకుని వెళ్ళాడు అని అంటే హనోకు ఎంత భాగ్యవంతుడు. ఎందుకు వచ్చింది భాగ్యం? ఆయన దేవునితో నడిచాడు, దేవునికి ఇష్టుడుగా ఉన్నాడు, దేవునికి నమ్మకస్తుడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడు హనోకును మరణమును చూడకుండా తీసుకుని వెళ్ళాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవునితో నడచుట చాలా భాగ్యమండి. ఈ సమయంలో ఈ మాటలు వింటుండగా మన హృదయాన్ని ఒకసారి పరిశీలన చేసుకుందాం. మనం ఏ మేరకు దేవునితో నడుస్తున్నాం?
మనము ఒక మాటను చాలా పర్యాయములు వింటుంటాం. అదేంటంటే కాలముతో పరుగులు తీయుట. ప్రస్తుత యుగం ఎలాగుందంటే మీరు చూస్తే కాలంతో పరుగులు తీస్తున్నటువంటి యుగంలో మనం ఉంటున్నాం. కాలంతో పరుగులు తీస్తున్నాం, నిజమే కదండి. టైమును చూసుకుంటూ భోజనం చేయడం, టైమును చూసుకుంటూ నిద్రపోవడం, టైమును చూసుకుంటూ ప్రార్థన చేయడం, ప్రతిదానికి సమయంతో పరుగులే. ఒక నిమిషం ఆలస్యం అయితే ఎన్ని ఇబ్బందులు, ఒక గంట ఆలస్యం అయితే ఎన్ని ఇబ్బందులు. కాలంతో పరుగులు పెడుతున్నాం. దేవునితో నడుస్తున్నామా లేదా? పరిగెత్తుతూ పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగడం మేలండి. కాలంతో ఎంత పరుగులు తీసినా మనం రేపు సంపాదించింది పట్టుకెళ్ళేది ఏమీ లేదు. కానీ నిదానంగా దేవునితో కొంత సమయం నడిచి చూడండి, ఎంత నెమ్మది, ఎంత సాంత్వన, ఎంత ఆదరణ, ఎంత బలము, ఎంత ధైర్యము, ఎంత ఓదార్పు మనకు వస్తుందో. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, అనుభవపూర్వకంగా చెప్తున్న మాటలు దయచేసి గమనించండి. దేవునితో నడవటానికి ఇష్టపడండి. జీవిత భాగస్వాములతో నడుస్తున్నాం, బాగానే ఉంది. తల్లిదండ్రులతో కలిసి నడుస్తున్నాం, స్నేహితులతో కలిసి నడుస్తున్నాం, సహోద్యోగులతో కలిసి నడుస్తున్నాం, వ్యాపారంలో ఉన్నటువంటి భాగస్వాములతో కావచ్చు, వివిధ రకాల మనుషులతో మనం కలిసి నడుస్తున్నాం, కలిసి ప్రయాణిస్తున్నాం. కానీ దేవునితో నడుచుట ఎంత గొప్ప భాగ్యం అంటే చూడండి, దేవుడు ఆయన స్వరూపమున పోలిక చొప్పున మానవుని నిర్మించుకున్నాడు కదా. ఆయన స్వభావమును కలిగి ఈ లోకంలో మనం జీవించాలి. పేతురు సముద్రం మీద ప్రభువుని చూస్తూ నడుస్తున్నంతసేపు సముద్రంలో మునిగిపోలేదు. ఎప్పుడైతే పక్కన చూచాడో, గాలిని చూచాడో, మునిగిపోసాగాడు. దేవునితో కలిసి నడుచుట అంటే అంతే. ఆయనతో కలిసి నడుస్తున్నప్పుడు కింద ఉన్నది సముద్రమా, లేకపోతే అగాధమా, నీళ్ళ, ఇవేవి కూడా మనకు అసలు కానరావు. లోకంలో ఎన్ని కష్టాలు, ఎన్ని దుఃఖాలు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా దేవునితో నడుస్తుండగా వాటినన్నిటినీ కూడా మనం చాలా సులభంగా దాటగలం. హనోకు కుమారులను కుమార్తెలను దేవునితో నడుస్తూ కన్నాడు. ఒక ప్రక్క కుటుంబ జీవితము, సంసార జీవితము, మరొక ప్రక్క దేవునితో కలిసి నడుస్తున్నాడు. దేవునితో కలిసి నడుస్తున్నాడు కాబట్టి ఈ కుటుంబ జీవితంలో, లోకంలో కూడా అతడు విజయాన్ని సాధించగలిగాడు. కాబట్టి మనం కూడా హనోకును ఆదర్శంగా తీసుకుందాం. అతని వలె దేవునితో నడుచుచు మన కుటుంబ జీవితాన్ని, ఉద్యోగ జీవితాన్ని చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళదాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల మా ప్రభువా, హనోకును ఉదయకాల సమయంలో మా గమనంలోనికి తీసుకుని వచ్చారు. స్తోత్రాలయ్యా. హనోకు వలె మీతో నడుస్తూ ఈ లోక యాత్రలో మిమ్మల్ని ముందుంచుకుని మా బాధ్యతలన్నిటినీ కూడా చక్కగా నెరవేర్చడానికి మీ కృపను మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.